దేహబలందా, పాదబలందా, దేహబలందా, పాదబలందా, కల్లో స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, మహాపాదమే, మహాపాదమే అయ్యప్పో, స్వామియే స్వామి శరణు, ayyappa శరణం, ayyappa శరణు,
ayyappa శరణం, స్వామి శరణం, దేవి శరణం,
ayyappa శరణు, దేవం శరణు, దేవి శరణు, భగవాన్ శరణు, భగవతి శరణు, స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, స్వామియప్ప శరణమప్ప, వస్తున్నాం తండ్రి. నీవే రక్ష.
ayyappa శరణం, స్వామి శరణం, దేవి శరణం, దేవాన్ శరణం,
భగవతి శరణం, భగవతి శరణం, స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్ప.
ఇదొక వింతలే.
ఒకరికొకరు. వాడు పండుగ సమితి. నాగనక ఇరుముడిది.
తాగకుండా దిగు స్వామి, తాగన్నా వద్దని అడుగుతావు పర్మిషన్. ఎట్లా స్వామి? మన గురుస్వామి పర్మిషన్ తీసుకోవాలి మీరు.
అలా వేసేసాను.
9 तारीख में अनंतपुर
మరి ఎల్లో కలర్ సంచి
మళ్ళీ ఒకసారి చెప్పురు గురుస్వామి, మళ్ళీ ఏదైనా బాగా ముందుకు పోతే ఇబ్బంది అవుతుంది.
ఇక చూద్దాం, ఇవాళ చూద్దాము. రాత్రి అల్పారం.
రకరకాల అవుతుంది. మధ్యాహ్నం తిని బంద్.
మధ్యాహ్నం బంద్ సాయంత్రం.
మరి వచ్చి ఆశ్రమం అనుకోండి. రకరకాల ఉంది కదా, అంటున్నారు కదా, పండుకోండి ఆశ్రమం పోయి పొద్దున పోదాం.
అయితే నేను అక్కడ ఆగుతా మధ్యలో ఆగుతా.
ఇబ్బంది పడతారు.
ఓకే.
స్థలం ఉంది, బాత్రూమ్ ఉంది,
అన్నీ ఉన్నాయి. ఎక్కడ మీ ఆశీస్సులు ఉంటే
స్థలం ఉంది, పండుకోనికే కదా.
కిలోమీటర్ పైన అయితే కావచ్చు.
10 పైన.
అక్కడ కాదు, మీ ఆశ్రమంకి ఇప్పుడు ఇక రోడ్ నుంచి హాఫ్ కిలోమీటరా?
దగ్గర హాఫ్ కిలోమీటర్ ఉంది. Half kilometre.
10 అంటే నడవలేదు అయ్యా, 10 అయింది ఇప్పుడు.
ఆగదు ఎక్కడ ఆదిలాబాద్ జిల్లా నుంచి ayyappa స్వామి పోతున్నారు. హాఫ్ కిలోమీటర్ నడచలేదు.
అడుగు అడుగే భారం అన్నట్టు అయిపోతుంది.
అందుకే రెస్ట్ తీసుకోండి ఆశ్రమంలో.
కొద్దిగా చెప్పండి.
పడుతుందా? మీరు ayyappa స్వామి ayyappa శరణం. లోక కళ్యాణార్థం రాజు గురుదేవులు భాష అందరి భక్తులతో ayyappa స్వామి యొక్క భక్తులతో తీసుకొని ముస్తాబాద్ నుంచే కదా, ముస్తాబాద్ నుంచి అంటే ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ, అక్కడి నుంచి ayyappa స్వామికి padhayatra తో నడుచుకుంటూ పోతున్నారు.
నమస్కారం.
కాబట్టి భక్తులందరూ కూడా చూసిన వాళ్ళు ఎవరైనా కూడా సహకరించి మా సహాయం చేయాల్సిన ప్రార్థన. అంతేకాకుండా ఈ లోక కళ్యాణార్థం ఈ యాత్ర జరుగుతుంది కాబట్టి ఈ యాత్ర కూడా ఆ ayyappa స్వామి అనుగ్రహం వలన విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా జరిగి అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో సంతోషంగా రావాలని ప్రార్థన చేస్తున్నాం. హరి ఓం.
ఈరోజు చాలా అద్భుతంగా స్వామి శరణం డోన్లో ఉన్నాము, డోన్ దాటుతున్నాము. అందరికీ భగవంతుడు దేహబలం ఇవ్వాలి, పాదబలం ఇవ్వాలి. అద్భుతంగా padhayatra చేస్తున్నాం స్వామి. అందరూ పెద్దోళ్ళ ఆశీస్సులు మా మీద ఉండాలి. ఈ యాత్రకు ఇచ్చిన ప్రతి ఒక్క దాతలు కూడా అనేక అనేక మీకు ప్రార్థన అనేక అనేక వందిస్తూ మీకు ఆ స్వామి అనుగ్రహం ఇవ్వాలని ప్రార్థన చేస్తున్నాం. ఇదంటే చెప్పరాని యాత్ర. ఇది మహాపాదయాత్ర వాస అంటేనే శబరిమలలో మా శబరిమలకు పోవాలంటే ఇక్కడ ఎంత కష్టం ఉందో ఆ కష్టం ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యాత్రలో. అయ్యా ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని నమస్కారం చేసుకోండి. మనకు అందరూ ఆశీస్సులు ఇవ్వండి. ఈ padhayatra విజయం కావాలని ప్రార్థన చేసుకోండి. స్వామి స్వామి శరణమయ్యప్ప, అద్భుత మహిమనే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
శ్రీ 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 శాంతి స్వరూపులు మా దైవ సమానులు raj guruswamy గారి ఆధ్వర్యంలో ముస్తాబాద్ నుంచి శబరిమల వరకు మహాపాదయాత్రలో ఈరోజు 19వ రోజు దాదాపు 400 పైచిలు కిలోమీటర్లు ఈ రోజు వరకు వచ్చినాం. స్వాములందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు. అంతటి కూడా మేము దారి పొడవునా కూడా ఎక్కడైనా దాతలు స్పందించి మాకు విడిది ఏర్పాట్లు కూడా చేస్తుండ్రు, అవసరమైన చోట భిక్ష ఏర్పాటు చేస్తుండ్రు. ముఖ్యంగా మా బంధువులు, మా ఇక్కడున్న స్వాములందరి, ఈ 40 మంది స్వాములందరి బంధువులు మిత్రులందరూ కూడా మాకు రోజు కూడా వారే భిక్ష ఏర్పాటు చేస్తుండ్రు. భిక్షకు 11,111 రూపాయలు, అలానే భిక్షకు అల్పాహారాన్ని కలిసి 11,111, ఒక భిక్ష అయితే 6,111. అనేక మంది, మేము ఒక అన్నకు చెప్తే అన్న ఇంకొక ఇద్దరు ముగ్గురు, ఒక దోస్తుకు చెప్తే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురిని, ఈ రకంగా అనేక రకం మంది ఈ ఉన్న స్వాముల మిత్రులు చుట్టాలు అందరూ కూడా చాలా మంది మాకు ఇంకా పోయే వరకు కూడా భిక్షలు ఆ రకంగా ఏర్పాటు చేసిండ్రు. ఇదంతా కూడా మా రాజగురు స్వామి యొక్క సంకల్ప బలం, ayyappa స్వామి దయ. స్వాములందరికీ ఏ లోటు లేకుండా ayyappa స్వామి చూసుకుంటుండు. నిన్నటికి నిన్న డోన్ యువతలు ఉంటే కూడా మేము ఎక్కడ ఉండాలని రాత్రి అనుకుంటే ఒక హోటల్ స్వామి దగ్గర 2 నిమిషాలు కూర్చుందామని ఉంటే లేదు లేదు మీరు ఇక్కడే ఉండాలని అప్పటిదప్పుడే ఆ స్వామి కూడా హోటల్ అంతా కూడా శుభ్రం చేసి మాకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఆ స్వామి దయతో జరుగుతుంది. 400 పైచిలు కిలోమీటర్లు వచ్చినాం. తొందరలోనే మేము గమ్యాన్ని చేరుకుంటామని ఆశిస్తూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి
స్వామి శరణమయ్యప్ప, అఖిలాండ బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప, ఆపద్ బాంధవనే శరణమయ్యప్ప.
వాళ్ళు కూడా గాడ్ బ్లెస్సింగ్ అన్న.
ఈ మహాపాదయాత్ర రాజగురుస్వామి గారి ఆశీస్సులతో శబరిమల యాత్ర 22 సంవత్సరాల తర్వాత నా దీక్ష ఇప్పుడు కలిగింది భాగ్యము.
స్వామికి వస్తున్నారు. అదే మన వీరానంద స్వామి
అదంతా రాజగురుస్వామికి రుణపడి ఉంటాను నేను.
స్వామి వస్తున్నారా?
ayyappa స్వామి దయ వల్ల శబరియాత్ర ఇవాళ 18వ రోజు పోతున్నాము.
పెట్రోల్ బంక్ దాకా కొద్దిగా ముందుకు వస్తే ఒక 2-3 కిలోమీటర్లు చూపెడుతుంది మీకు.
అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.
మేము ఇక్కడ టర్నింగ్ ఆగినాము, కూడా కనబడుతుంది మీకు. అయ్యా ఇప్పుడు దొరకరండి, మళ్ళీ వాళ్ళు వెళ్ళిరంటే మళ్ళీ అందరు.
స్వామి శరణం, స్వామి శరణం.